ముందుకు లాక్కో, ఇంకో ముందుకు లాక్కోనా.
లేదా రెండు ఎన్ని బాబు చిల్లర చిల్లర లాస్ట్ లాస్ట్
ఇంకోటి పెట్టుకో.
పైన ఉన్నాయి.
ఇంకే బాగా పోతా, ఏ బాగా ఇంకే బాగా పోతా. సైడ్కి లాగి అయిపోద్ది
ఇదో ఇదో అశోక పోయి బాగుంది చిల్లర.
సార్.
భక్తులందరికీ నమస్కారం. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం మండలం జొన్నవాడ క్షేత్రంలో వెలిసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి దేవస్థానంలో ఈరోజు హుండీ లెక్కింపు కార్యక్రమం జరిగింది. ఈ హుండీలు ఆగస్టు ముప్పై తేదీ నుంచి ఈ రోజు వరకు అనగా తొంభై ఆరు రోజులకు హుండీల ద్వారా వచ్చిన కానుక లెక్కించడం జరిగింది. ఈ లెక్కింపు పర్యవేక్షణాధికారిగా గ్రేడ్ వన్ కార్యనిర్వహణాధికారి అయిన శ్రీధర్ నాయుడు, అదేవిధంగా రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ వారి పర్యవేక్షణలో ధర్మకర్తల మండలి చైర్మన్ అశోక్ రెడ్డి గారు, అదేవిధంగా సభ్యులు సుధాకరు సుధాకర్ గారు మరియు ఇతర సభ్యులందరి సమక్షంలో హుండీలు లెక్కించడం జరిగింది. ఈ లెక్కింపు కార్యక్రమానికి retired State Bank employees, Jonnawada Andhra Pragathi Grameena Bank employees కూడా ఇచ్చేసి లెక్కించడం జరిగింది. అదేవిధంగా సేవార్థులు కూడా లెక్కించడం జరిగింది. ఈ హుండీల ద్వారా మెయిన్ టెంపుల్కి నలభై ఎనిమిది లక్షల ఎనభై తొమ్మిది వేల రెండు వందల పద్దెనిమిది రూపాయలు రావడం జరిగింది. అదేవిధంగా ఫారెన్ కరెన్సీ యుఎస్ డాలర్లు నూట ఇరవై మూడు డాలర్లు, కెనడా డాలర్లు పదిహేను, బంగారు వచ్చి డెబ్బై ఒక్క గ్రాముల ఐదు వందల మిల్లీగ్రాములు రావడం జరిగింది. వెండి నూట డెబ్బై గ్రాములు రావడం జరిగింది. అన్నదాన ఉండి ద్వారా మూడు లక్షల పద్నాలుగు వేల నూట ముప్పై నాలుగు రూపాయలు రావడం జరిగింది. ఈ దేవస్థానానికి వచ్చిన నగదు మొత్తాన్ని జొన్నవాడ ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకులో జమ చేయడం జరిగింది.
ఈరోజు జొన్నవాడ కామాక్షితాయి దేవస్థానం, మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థానం నందు హుండీ ఓపెన్ చేసి రెవెన్యూ అధికారులు మరియు దేవాదాయ శాఖ అధికారులు మరియు దేవాలయ సిబ్బంది సమక్షంలో హుండీ లెక్కించడం జరిగింది. సుమారు మూడు నెలలకు గాను నలభై ఎనిమిది లక్షల ఎనభై తొమ్మిది వేల రెండు వందల పద్దెనిమిది రూపాయలు రావడం జరిగింది. అన్నదానం కౌంటర్లో మూడు లక్షల పద్నాలుగు వేల నూట ముప్పై నాలుగు రూపాయలు రావడం జరిగింది. అదేవిధంగా ఫారిన్ కరెన్సీ యుఎస్ డాలర్స్ నూట ఇరవై మూడు, కెనడా డాలర్స్ పదిహేను, గోల్డ్ డెబ్బై ఒక్క గ్రాముల ఐదు వందల మిల్లీగ్రాములు రావడం జరిగింది. సిల్వర్ నూట డెబ్బై గ్రాములు రావడం జరిగింది. వీటన్నింటినీ దేవాదాయ శాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ అధికారుల సమక్షంలో లెక్కించి బ్యాంకు అధికారులకు అకౌంట్లో జమ చేయడం జరిగింది. ఈ దీని పర్యవేక్షణ మొత్తం దేవాదాయ శాఖ అధికారుల సమక్షంలో చేయడం జరిగింది.